కాకపోతే అడ్మిన్ ఎస్పీ లోపల ఉన్నారు.
కూడా ఎస్పీ గారు తీసుకోకపోతే, పోనీ ఎస్పీ గారు లేకపోతే అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. అడిషనల్ ఎస్పీ కూడా నేను ఫోన్ కూడా చేస్తున్నాను ఎస్పీ గారికి, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లా. నిన్న రాత్రి కూడా చేసిన. అసలు ఎక్కడ ఇప్పుడు సమాజంలో ప్రజాస్వామ్యం బతకాలా అక్కర్లేదా? నిన్న డైరెక్ట్గా తెలుగుదేశం నగర అధ్యక్షుడు ఆడియో క్లిప్ దొరికింది, లిక్కర్ సిండికేట్లు నడుపుతున్నాము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నార్త్ సిఐకి సౌత్ సిఐకి బ్రైబ్ చేస్తాము, వాళ్ళు ఇంత అడిగారు అంత ఇవ్వాలా, ఏ పరిధిలో ఆ పరిధిలో షాపుల దగ్గర బెల్ట్ షాపులు పెట్టుకోవాలా, ఇంకో షాపోడు ఈ పరిధిలో వచ్చి బెల్ట్ షాపులు పెట్టకూడదు, ఏమో ఏ బ్రాండ్లు ఎంతెంత అమ్మాలి, ఏ బ్రాండ్లు అంటే బ్రాండ్లు అంటే ఏంటి నాకు అర్థం కాలే, అంటే వీళ్ళు తయారు చేసే బ్రాండ్లా, ఆ బ్రాండ్లకి ఎంత రేట్ అమ్ముకోవాలి అంటే గవర్నమెంట్ నిర్ణయిస్తుంది కదండి ఎంఆర్పి రేట్లని. అంటే ఈ బ్రాండ్లు ఏ రేట్లు అమ్ముకోవాలో సిండికేట్ 39 షాపులు కూర్చోవాలన్నారు. ఇప్పుడు 39 షాపులను రింగ్ చేసే అంత వ్యక్తులు ఎవరు ఉంటారండి? ఒకటి డైరెక్ట్గా ఉంటే ఎమ్మెల్యే మంత్రి లెవెల్లో ఇన్వాల్వ్మెంట్ కావాలి. అతను ఎవడు? అతను ఒక చిన్నోడు. అతను 35 రాజమండ్రి సిటీకి రూరల్కి, అంటే ఇటు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యేకి సంబంధాలు ఉన్నాయా? నేను అడుగుతున్నా, ఈ మనిషి ఎవరు మనిషి? ప్యాంక్రియాస్ ఇన్ఫ్లమేషన్ ఎందుకు వస్తుందండి? 3-4 రోజుల నుంచి నాన్ స్టాప్గా తాగితే ప్యాంక్రియాస్ ఇన్ఫ్లమేషన్ ఆ పిల్లోడికి వస్తుంది, 19 సంవత్సరాలు. అంతే తప్పితే ఆ కుర్రోడికి వయసు కూడా లేదు కదా. లేకపోతే స్ప్యూరియస్ లిక్కర్ తాగాలి, అంటే దొంగ మద్యం తాగితే ఆ ప్యాంక్రియాస్ ఫెయిల్ అయ్యి ఇన్ఫ్లమేషన్ అయ్యి చనిపోతారు. అయినా 19 ఏళ్ళ సంవత్సరాల పిల్లోడికి లిక్కర్ ఎలా అమ్ముతున్నారు? 21 years కదా నిబంధనలు ఉండింది. ఇవన్నీ కూడా తుంగలోకి తొక్కి ఇవాళ రాష్ట్రాన్ని ఏం చేస్తూ ఉన్నారు? డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు అతను, బెల్ట్ షాపులు అమ్ముకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారండి? బెండు తీస్తూ ఉన్నాడు, బెల్ట్ షాపులు పెడితే బెండు తీస్తూ ఉన్నాడు. మరి మీరు రాష్ట్ర అధ్యక్షులు, రాజమండ్రి సిటీ అధ్యక్షుడే డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు, ఏ పరిధిలో బెల్ట్ షాపులు ఆ పరిధిలో డైరెక్ట్గా ఎక్సైజ్ ఆఫీసర్లకి బ్రైబ్ చేస్తాము, సౌత్ సిఐకి నార్త్ సిఐకి అని డైరెక్ట్గా చెప్తున్నాడు.
ఇంతకన్నా ఇంకా పెద్ద జోక్ చెప్పమంటారా? ఇప్పుడు 11:30కి సిండికేట్ వాళ్ళు, మద్యం సిండికేట్ వాళ్ళు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఈ మీడియా సమావేశంలోనే మీడియా వాళ్ళందరికీ కూడా మెసేజ్ పెట్టారు. ఎవరు పెట్టారండి message? MLA Adireddy Srinivas MLA వాళ్ళ పిఆర్ఓ పెట్టాడు ప్రెస్ వాళ్ళందరికీ. అంటే ఇక్కడ డైరెక్ట్గా ఒప్పేసుకుంటున్నాడు కదా, నేనే సిండికేట్ నడుపుతున్నానని. ఎమ్మెల్యే సిండికేట్ నడుపుతున్నాడు. ఇతని పేరేంటి? వెంకట వీర ప్రసాద్ ఎవడో మరి ప్రెస్ పిఆర్ఓ. ఇగో ఇతను ఎమ్మెల్యే ప్రోగ్రామ్ కవర్ చేసి మీడియా అందరికీ గ్రూపుల్లో పెట్టాడు. ఇక్కడ ఏం పెడుతున్నాడు అంటే 17వ తేదీ శుక్రవారము ఉదయం 11:30కి ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన శ్రీకన్య ఇండ్లో వైన్ షాప్ ఓనర్స్ మీడియా సమావేశం చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశానికి మీడియా మిత్రులు కవర్ చేయాల్సిందిగా కోరుతున్నాము అని ఎవరు పెట్టాడు? ఎమ్మెల్యే పిఆర్ఓ, ప్రెస్ పిఆర్ఓ పెట్టాడు. అంటే దీనికి అర్థం ఏంటండి? అంటే ఎమ్మెల్యేనే సిండికేట్ నడుపుతున్నాడనే కదా దీనికి అర్థము. ఇంత దారుణంగా నిసిగ్గుగా చేస్తూ మళ్ళీ ఇవాళ వచ్చి శుద్ధపూస కబుర్లు చెప్తున్నాడు. అంటే సిండికేట్కి నాకు సంబంధం లేదు, అసలు ఆ రాజమండ్రి ఆ లిక్కర్ అంటే ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఈ మాటలు చెప్తా ఉన్నాడు. అసలు ఎక్కడైనా ఇంత దారుణం ఉంటుందండి? అంటే ఇక్కడే ఓపెన్గానే తెలిసిపోతుంది. ఎమ్మెల్యే పిఆర్ఓ ఇవాళ మీడియాకి సిండికేట్ ప్రెస్ మీట్ ఉంది అని చెప్పేసి ఎమ్మెల్యే పిఆర్ఓ మీడియాకి ప్రెస్ మెసేజ్ టైప్ చేసి పంపిస్తాడండి. అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు చంద్రబాబు నాయుడు గారు? మీరు ప్రభుత్వాన్ని నడుపుతున్నారా లేదా మద్యం షాపుల్ని ఏమన్నా నడుపుతున్నారా? అసలు అర్థం కావట్లా. ఇంత దారుణంగా ఎమ్మెల్యే పిఆర్ఓ చేస్తాడా? నేను ఇవాళ దీనిపైన ఇమీడియట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఎక్కడైతే ఈ యొక్క అక్రమాలు జరుగుతున్నాయి, స్ప్యూరియస్ లిక్కర్ అమ్ముతా ఉన్నారు. ఇవాళ నేను కొన్ని వీడియోస్ కూడా చూశాను, దాని క్యూఆర్ కోడ్ పెట్టారు. ఆ క్యూఆర్ కోడ్ తీసి దాన్ని కూడా డూప్లికేట్ చేసి వీళ్ళు క్యూఆర్ కోడ్లు పెడతా ఉన్నారు, దాన్ని కూడా డూప్లికేట్ చేస్తూ ఉన్నారు. ఆ క్యూఆర్ కోడ్ లేబుల్స్ వాళ్ళ సొంత లేబుల్స్ పెడతా ఉన్నారు. అంటే ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము అసలు? నిజంగా ఈ రాష్ట్రంలో ఇంత దారుణంగా స్ప్యూరియస్ లిక్కర్ అమ్ముతా ఉన్నారు, బెల్ట్ షాపులు ఎక్కడ పడితే విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి, ఎంఆర్పి ధరల కన్నా అధిక ధరలు అమ్ముతా ఉన్నారు. 24 అవర్స్ మందు సప్లై, ఫ్రంట్ షట్టర్ మూస్తారు, బ్యాక్ షట్టర్ ఓపెన్ ఉంటుంది. ఇది కాకుండా మొత్తం దొంగ మద్యం, డోర్ డెలివరీలు కూడా చేస్తూ ఉన్నారు. మద్యం కావాలని అంటే డోర్ డెలివరీ. 24 గంటలు బెల్ట్ షాపులు అమ్ముతారు, 24 గంటలు వైన్ షాపులు అమ్ముతారు. అంటే మధ్య andhrapradesh చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రతి ఒక్కరికి తెలుసు ఎంఆర్పి ధరల కన్నా ఎక్కువ అమ్ముతున్నారని. అందులో నాది ఒరిజినల్లా డూప్లికేటా అనేది కూడా ప్రశ్నార్థకం. ప్రతి 4 బాటిల్లో ఒక బాటిల్ డూప్లికేట్ ఉంటుంది. జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో ముగ్గురు చనిపోయారండి. 19 ఏళ్ళు పిల్లోడు చనిపోయాడు. ఎందుకన్నా దారుణం ఏడాని ఉంటుందా? తెలుగుదేశం అధ్యక్షుడు మజ్జి రాంబాబు 39 షాపుల్ని రింగ్ చేసి సిండికేట్ చేయాలని, డైరెక్ట్గా ఎక్సైజ్ ఆఫీసర్ని బ్రైబ్ చేయాలని వాళ్ళు ఇంత రేట్ అడిగారని. మూడో అంశము బెల్ట్ షాపులు ఏ షాప్ పరిధిలో ఆ షాప్ పరిధిలో బెల్ట్ షాపులు పెట్టాలని, అదేవిధంగా బ్రాండ్ ఎంతెంత రేట్ ఎక్స్ట్రా అమ్ముకోవాలని. అంటే బ్రాండ్ అంటే వాళ్ళు తయారు చేసే బ్రాండా? స్ప్యూరియస్ లిక్కర్స్ ఇష్యూస్ అయితే నడుస్తుంది కదండి స్టేట్ అంతా కూడా. అది ఏంటనేది ఇది పూర్తిగా దర్యాప్తు చేసి, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీడియా సమావేశం కూడా లిక్కర్ సిండికేట్ పెడుతున్నారండి శ్రీకన్యా ఇందులో. దానికి మెసేజ్ పెట్టిన వ్యక్తి ఎవరు అంటే ఆ ప్రెస్ మీట్కి రండి అని సాక్షాత్తు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే పిఆర్ఓ పెట్టాడు. అంటే నాకు తెలియని అంశం ఏంటంటే Rajahmundry city MLA PRO, liquor syndicate PRO ఇద్దరు ఒకళ్ళేనా?
వాటి సబ్జెక్టులు మేము వెళ్ళలేము కానీ మా వరకు మేము చేయిస్తాం.
అది కూడా అంటే దీంట్లో అంటే మీకు ఎందుకు నేను చెప్తున్నాను అంటే దీంట్లో పాత్ర ఎవరిది ఉంది? 39 షాపుల్ని రింగ్ చేసి కూర్చోబెట్టేంత సామర్థ్యత ఆ వ్యక్తికి లేదు. ఎందుకంటే రాజమండ్రి సిటీ పరిధిలోను రూరల్ పరిధిలోను 39 షాపుల్ని కలిపి ఆనంద్ రీజెన్సీలో మీటింగ్ పెడుతున్నానని చెప్పేసి క్లియర్గా ఆడియో క్లిప్లో తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఆ ఆడియో క్లిప్ ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో, అదే అదొకటి. ఆడియో క్లిప్ ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో అతను కూడా ఫేస్బుక్లో పెట్టాడు, నాతోనే మాట్లాడాడు. మరి దీన్ని పూర్తి స్థాయి దర్యాప్తు చేసి నిజ నిజాలు బయటికి తీసుకురావాలని కోరుతా ఉన్నా. 3 days back GSL medical కాలేజ్లో కూడా ముగ్గురు చనిపోయారండి, ఇదే స్ప్యూరియస్ లిక్కర్ తాగి. ఒక పిల్లోడు 19 ఏళ్ళ సంవత్సరాల పిల్లోడు చనిపోయాడు. ఆ డీటెయిల్స్ కూడా నా దగ్గరకు వచ్చినాయి.
మనకైతే మామూలుగా కేసులు ఏం రాలేదు మనకి.
అంటే చనిపోయారు, ముగ్గురు అయితే చనిపోయారు.
జనరల్గా ఆడ తీసుకెళ్ళిపోయారని తెలియదు కానీ.
నేను వాళ్ళని కూడా ఆ ఫ్యామిలీని కూడా కాంటాక్ట్ చేస్తూ ఉన్నాను. 19 ఏళ్ళ పిల్లోడు లిక్కర్ తాగి చనిపోయాడు. సో దీనిపైన దర్యాప్తు చేయమని కోరుతాం. నమస్కారం. అయితే ఎమ్మెల్యే అనుచరుడు బినామీ ఉన్నాడో ఆ రాజమండ్రి సిటీ అధ్యక్షుడు అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయండి. ఎమ్మెల్యే పిఆర్ఓనే సిండికేట్ మీటింగ్ ఉందని చెప్పి ఆయన పెట్టాడు కాబట్టి దీని వెనకాల హస్తం ఆయనే పూర్తి స్థాయిగా ఉన్నాడు. ఇద్దరిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎస్పీ గారు కూడా నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. ఆల్మోస్ట్ అరగంట సేపు బయట కూర్చోబెట్టారు. ఏమని చెప్తున్నారు అని అంటే, మీరు వెళ్ళి ఎక్సైజ్ ఆఫీస్లో వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి, మేము తీసుకోమని. నేను అడుగుతా ఉన్నా, ఎక్కడున్నాం మనం? ప్రజాస్వామ్యంలో ఉన్నా, ఎక్కడున్నాము? 24 గంటల పాటు బ్రాందీ షాపులు అమ్ముతా ఉన్నారు, బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇవన్నిటి గురించి రిప్రజెంటేషన్ ఇస్తాము. బయట బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తూ ఉన్నారు, రిప్రజెంటేషన్ ఇస్తా ఉంటే మీరు ఎక్సైజ్ ఆఫీస్లో ఇచ్చుకోండి, ఇక్కడ మాకేం సంబంధం అంటున్నారు. నేను ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిని, ఒక ఎక్స్-ఎంపీని, ఎస్పీ గారిని కలవలేనా అంటే ఇంకా సామాన్య ప్రజలు ఎవరండి? ఇంకా సామాన్య ప్రజలు కలవగలరా? ఇంత దారుణంగా చేస్తూ ఉన్నారు. ఇవి ఎన్నటికీ కూడా ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతులు కాదు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఇమీడియట్గా ప్రభుత్వం స్పందించి యాక్షన్ కాల్ ఫర్ చేయండి అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.